వివేకా హత్య కేసులో తదుపరి దర్యాప్తును కోరుతూ హైదరాబాద్ CBI ప్రత్యేక న్యాయస్థానం ముందు దరఖాస్తు చేసుకోవడానికి ఆయన కుమార్తె సునీతకు సుప్రీంకోర్టు అనుమతించింది. ఈ మేరకు జస్టిస్ ఎంఎం సుందరేష్, జస్టిస్ సతీష్ చంద్ర శర్మలతో కూడిన ధర్మాసనం ఉత్తర్వులు జారీ చేసింది. సునీత 2 వారాల్లోపు దరఖాస్తు చేసుకోవాలని, ఆ తర్వాత 8 వారాల్లోపు ట్రయల్ కోర్టు తన నిర్ణయాన్ని వెలువరించాలని నిర్దేశించింది. కేసులో నిందితులు వైఎస్ అవినాష్ రెడ్డి, వైఎస్ భాస్కర్ రెడ్డి, శివశంకర్ రెడ్డి మరికొందరి బెయిళ్లు రద్దు చేయాలంటూ సునీత CBI వేసిన పిటిషన్లపై విచారణను 3 నెలలకు వాయిదా వేసింది.
వైఎస్ వివేకా హత్య కేసుపై మంగళవారం సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. కోర్టు ఆదేశిస్తే తదుపరి దర్యాప్తు కొనసాగించేందుకు సిద్ధంగా ఉన్నామని CBI తరపున అదనపు సొలిసిటర్ జనరల్ ఎస్వీ రాజు చెప్పారు. తదుపరి దర్యాప్తు అవసరముందా లేదా CBI అభిప్రాయం చెప్పాలని ఆగస్టు 19న ధర్మాసనం జారీ చేసిన ఆదేశాల్ని అనుసరించి ఏఎస్డీ స్పష్టతనిచ్చారు. తదుపరి దర్యాప్తు చేయాలని పిటిషనర్ సునీత కోరుతున్న నేపథ్యంలో కోర్టు ఆదేశిస్తే తాము సిద్ధంగా ఉన్నట్లు చెప్పారు. దీనిపై స్పందించిన జస్టిస్ సుందరేష్ పిటిషనర్ అప్లికేషన్పై మెరిట్స్ ఆధారంగా విచారించి నిర్ణయం వెలువరిస్తామని స్పష్టం చేశారు. సునీత తరపున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వివేకా హత్య అనంతర పరిణామాల్ని వివరించారు. హత్యను గుండెపోటుగా చిత్రీకరించడం, రక్తపు మడుగును కడిగేసి సాక్ష్యాల్ని తారుమారు చేసిన విధానం, మృతదేహంపై గాయాలు కనిపించకుండా బ్యాండేజీ చుట్టడాన్ని ధర్మాసనం దృష్టికి తెచ్చారు. సంబంధిత ఫోటోల్ని చూపించారు. బాధ్యులైన నిందితుల బెయిళ్లు రద్దు చేయడంతో పాటు ఈ కేసు తదుపరి దర్యాప్తు కోరుతున్నట్లు చెప్పారు. ఈ కేసులో తొలుత రాష్ట్ర పోలీసుల ఆధ్వర్యంలోని సిట్ దర్యాప్తు జరిపి ముగ్గుర్ని అరెస్ట్ చేసిందని, సంఘటన జరిగిన 90 రోజుల్లో ప్రభుత్వం మారిపోవడంతో తరువాత సునీత సోదరుడు సీఎం అయ్యారని చెప్పారు. వారి ప్రభుత్వంలో సిట్ సకాలంలో ఛార్జిషీట్ దాఖలు చేయకపోవడంతో ముగ్గురు నిందితులకు డిఫాల్ట్ బెయిలొచ్చిందని, ఇది కేసు తొలి దశని వివరించారు. కేసు రెండో దశలో 2020 జనవరిలో కేసు దర్యాప్తును సీబీఐకి అప్పగించాలని హైకోర్టును ఆశ్రయించామని, ఆ మేరకు సీబీఐకి అప్పగిస్తూ హైకోర్టు మార్చిలో ఉత్తర్వులు ఇచ్చినట్లు సునీత తరపున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా జస్టిస్ సుందరేష్కు వివరించారు. జూలైలో దర్యాప్తు మొదలుపెట్టిన CBI 2021 అక్టోబరు, 2022 జనవరి, 2023 జూన్లో 3 ఛార్జిషీట్లు దాఖలు చేసినట్లు చెప్పారు. ఆ సమయంలోనే సుప్రీంకోర్టు ఈ కేసు ట్రయల్ను ఏపీ హైకోర్టు నుంచి తెలంగాణ హైకోర్టుకు బదిలీ చేసిందని, 2023 ఏప్రిల్ 30 లోపు ఇందులో ఉన్న విస్తృత కుట్రకోణాన్ని వెలికి తీయాలని ఆదేశించినట్లు వివరించారు. కేసులో A8 Avinash Reddy high court నుంచి మధ్యంతర బెయిల్ పొంది విచారణకు సహకరించలేదన్నారు. సుప్రీంకోర్టు విధించిన గడువులోపు విస్తృత కుట్రకోణాన్ని CBI వెలికి తీయలేకపోయిందని చెప్పారు. అవినాష్ రెడ్డి బెయిల్ను సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించామన్నారు. త్రిసభ్య ధర్మాసనం మధ్యంతర బెయిల్ను రద్దు చేసి కేసు పునః విచారణ కోసం మళ్లీ హైకోర్టుకు పంపుతూ తదుపరి దర్యాప్తును 2023 జూన్ 30 కల్లా పూర్తి చేయాలంది. ఆ తర్వాత హైకోర్టులో A8కి ముందస్తు బెయిలొచ్చింది. అనంతరం సాక్షుల బెదిరింపు ప్రారంభమైంది.
ఈ హత్య కేసులో A4గా ఉన్న దస్తగిరి 2022 ఫిబ్రవరిలో అప్రూవర్గా మారారు. కేసులో తొలి ఫిర్యాదుదారు ఎంవి కృష్ణారెడ్డి, సునీత, ఆమె భర్త, సీబీఐ దర్యాప్తు అధికారి రామ్సింగ్లపై కేసులు పెట్టి వేధించే ప్రయత్నం చేశారు. ఆ కేసును సుప్రీంకోర్టు గత విచారణలో కొట్టేసింది. ఈ నేపథ్యంలో విస్తృత కుట్రకోణాన్ని వెలికితీసేందుకు తదుపరి దర్యాప్తును కొనసాగించాలని సునీత కోరుతున్నారని లూథ్రా ధర్మాసనానికి తెలిపారు. వివేకా హత్య కేసులో నిందితులు విచారణను ముందుకు సాగనివ్వడం లేదని, డిజిటల్ ఫైళ్లు ఓపెన్ కావడం లేదంటూ జాప్యానికి యత్నిస్తున్నారని సిద్ధార్థ లూథ్రా ధర్మాసనానికి వివరించారు. ఇంకోపక్క అప్రూవర్ దస్తగిరిని తప్పుడు కేసులో ఇరికించి జైలుకు పంపారని, A8 ప్రోద్బలంతో A5 Sivasankar Reddy కుమారుడు డాక్టర్ చైతన్యరెడ్డి జైల్లోకెళ్లి దస్తగిరిని బెదిరించారని, అందువల్ల A5, A8ల బెయిళ్లు రద్దు చేయాలని కోరారు. సునీత సుదీర్ఘ పోరాటంతో రాష్ట్ర పోలీసులు చైతన్యరెడ్డిపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారని, కానీ అతను కోర్టుకెళ్లడంతో హైకోర్టు స్టే ఇచ్చిందని సిద్ధార్థ లూథ్రా ధర్మాసనం దృష్టికి తెచ్చారు. దీనిపై స్పందించిన జస్టిస్ సుందరేష్ ఈ కేసుకు చాలా చరిత్ర ఉందనడంలో సందేహం లేదు, కానీ ఇందులో మీరు కూడా జాప్యం చేసినట్లు కనిపిస్తోందని, ఛార్జిషీట్ దాఖలప్పుడే తదుపరి దర్యాప్తు కోరి ఉండాల్సింది కదా అని ప్రశ్నించారు. దీనిపై స్పందించిన లూథ్రా తాము ప్రతి దశలోనూ తదుపరి దర్యాప్తును కోరినట్లు చెప్తూ వివరాల్ని సమర్పించినట్లు చెప్పారు. సునీత క్యాన్సర్ వైద్యురాలని, రోగులకు వైద్య సేవల్ని వదిలిపెట్టి మరీ న్యాయం కోసం కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తున్నట్లు ధర్మాసనానికి లూథ్రా విన్నవించారు. వివేకా హత్య కేసులో తదుపరి దర్యాప్తు కోరుతూ దాఖలు చేసిన అప్లికేషన్ను ట్రయల్ కోర్టు విచారణకు స్వీకరించేలా ఉత్తర్వులు ఇవ్వాలని ఇదివరకే సుప్రీంకోర్టును కోరినట్లు సిద్ధార్థ లూథ్రా ధర్మాసనానికి చెప్పగా, ఆ అప్లికేషన్పై విచారించి నిర్ణయం తీసుకోవాలని ట్రయల్ కోర్టుకు చెబుతామని జస్టిస్ సుందరేష్ స్పష్టం చేశారు. తదుపరి దర్యాప్తు గురించి ధర్మాసనం జూలై, ఆగస్టుల్లో సీబీఐని అడిగినప్పుడు వాళ్లు అవసరం లేదని చెప్పారని అవినాష్ రెడ్డి తరపున హాజరైన సీనియర్ న్యాయవాది రంజిత్ కుమార్ తెలిపారు. ఆ వాదనలతో జస్టిస్ సుందరేష్ విభేదించారు. ఆ ప్రకటన పిటిషనర్ హక్కుల్ని హరిస్తుందన్నారు. తదుపరి విచారణపై ట్రయల్ కోర్టును నిర్ణయం తీసుకోనివ్వండన్నారు. తదుపరి దర్యాప్తుపై నిర్దిష్ట గడువులోగా నిర్ణయం వెలువరించేలా ట్రయల్ కోర్టును ఆదేశించాలని సిద్ధార్థ లూథ్రా కోరారు. హత్య జరిగి 6 ఏళ్లైనా విచారణ ముందుకు సాగలేదని చెప్పారు. జస్టిస్ సుందరేష్ స్పందిస్తూ పిటిషనర్ దరఖాస్తుపై నిర్ణయం తీసుకునేదాకా ఏదీ ముందుకు సాగదన్నారు. ఆ తర్వాత కూడా కోర్టు ఆదేశాలపై ఇరు వర్గాలు అప్పీలుకు వెళితే అది సుప్రీంకోర్టు వరకు వస్తుందని, దీనికి అంతముండదన్నారు. ట్రయల్ పూర్తి కావడానికి మరో దశాబ్దం పడుతుందన్న విషయం మీ అందరికీ తెలుసని వ్యాఖ్యానించారు. ఈ కేసు ఇప్పటితో ముగియదు కాబట్టి బెయిల్ రద్దు పిటిషన్లన్నీ తిరస్కరించాల్సి వస్తోందని, కేసు విచారణ 6 నెలల్లో ముగుస్తుందనుకుంటే తాము ఏదో ఒకటి ఆలోచిస్తామన్నారు. అలా కాకుండా మరో దశాబ్దం పట్టేటట్లయితే ఏం చెయ్యాలని జస్టిస్ సుందరేష్ ప్రశ్నించారు. ఈ దశలో తాము ఏం చేయగలమో చెప్పాలన్నారు. పిటిషనర్ తదుపరి దర్యాప్తు కోరుతున్నందున అది జరిగేంత వరకు ప్రస్తుత దశలో తాము ఏమీ చెప్పలేమన్నారు. కావాలంటే తదుపరి దర్యాప్తు కోసం పిటిషనర్ ట్రయల్ కోర్టులో దరఖాస్తు చేసుకునేలా అవకాశమిచ్చి మిగిలిన అన్ని విచారణల్ని వాయిదా వేస్తామన్నారు. న్యాయమూర్తి సూచనను లూథ్రా స్వాగతించారు. ట్రయల్ కోర్టు ముందు 2 వారాల్లోపు పిటిషనర్ దరఖాస్తు చేసుకోవడానికి జస్టిస్ సుందరేష్ వీలు కల్పించారు. సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్న ఎస్ఎల్పీలతో సంబంధం లేకుండా అన్ని పార్టీల వాదనలు విని 8 వారాల్లోపు దీనిపై ట్రయల్ కోర్టు నిర్ణయం వెలువరించాలని ఆదేశించారు.